హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా కార్తీక మాసం ఐదవ రోజు కథ అయితే చెప్పుకుందాం. మీ అందరికీ నమస్కారం. Balaram agriculture life ఛానల్కి స్వాగతం. మొక్కల చుట్టూ మన జీవితం ఎంత పచ్చగా ఉంటుందో మన మనస్సు అంత ప్రశాంతంగా, ధర్మబద్ధంగా ఉంటుంది. వ్యవసాయ జీవితంలోనే ఆ పవిత్రత ఉంది. నిన్నటి దీపారాధన కథ విన్నాక ఈరోజు దీపపు వెలుగు మన జీవితంలో ఎలాంటి పవిత్రతను, మోక్షాన్ని అందిస్తుందో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆచరించవలసిన ఒక అద్భుతమైన ఆచారం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణం ఐదవ రోజు కథ, వనభోజన మహిమ, శివశర్మ కథ. <clears throat> శివశర్మ కథ. జనక మహారాజు కార్తీక మాసంలో పుణ్య స్నానాలు, దానాలు, పూజలు చేసిన తర్వాత ముఖ్యంగా ఆచరించవలసిన మరొక ధర్మం ఉంది. అది శ్రీ భగవద్గీత పారాయణం, తులసి పూజ మరియు ఉసిరి చెట్టు <clears throat> నీడన వనభోజనం. వశిష్ఠుల వారు జనక మహారాజుకి తెలిపిన ఐదవ రోజు కథ విశేషాలు ఇవండి. భగవద్గీత పారాయణం శివాలయంలో కానీ విష్ణులయంలో కానీ భగవద్గీత పారాయణం చేసిన వారికి సమస్త పాపాలు నశించి విష్ణులో ప్రాప్తిస్తుంది. గీతలో ఒక శ్లోకాన్ని కనీసం పదాన్ని కంఠస్థం చేసిన విష్ణు సాన్నిధ్యం లభిస్తుంది. కరవీర పుష్పాలు ఈ మాసంలో గన్నేరు, కరవీర పుష్పాలు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్తారు. ఉసిరి చెట్టు నీడలో వనభోజనం. పండిన ఉసిరి కాయలు ఉన్న చెట్టు కింద సాలగ్రామాన్ని లేదా విష్ణుమూర్తిని పూజించి ఆ తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాము కూడా అదే <clears throat> చెట్టు నీడన భుజించాలి. వీలైనంత వరకు పురాణ కాలక్షేపం చేయాలి. ఈ వనభోజన మహిమ ఎంత గొప్పదంటే ఒక బ్రాహ్మణ పుత్రుడు దీనిని ఆచరించడం ద్వారా తన నీచ జన్మ పోగొట్టుకొని నిజ రూపాన్ని పొందాడు. <clears throat> Janaka మహారాజు సందేహం <clears throat> ముని నాపి జనక మహారాజు సందేహాన్ని ఒకటి అడిగాడు. మునివర్య, బ్రాహ్మణ యువకుడు నీచ జన్మ ఎందుకు వచ్చింది? బ్రాహ్మణ యువకుడికి నీచ జన్మ ఎందుకు వచ్చింది? కారణం ఏంటి అని అడగా వశిష్ఠుల వారు చెప్పారు. <clears throat> Shiva Sharma మూషిక కథ. పూర్వం కావేరీ నది తీరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి శివశర్మ అనే పుత్రుడు ఉండేవాడు. శివశర్మ చిన్నప్పటి నుండి అల్లరి, భయం లేకుండా దురాచారాల పట్ల దురలవాట్ల పట్ల తండ్రికి అపకీర్తి తెచ్చాడు. ఒకరోజు దేవశర్మ కుమారుని పిలిచి, నాయన, నీ నాయన, నీ ప్రవర్తన వల్ల నలుగురిలో నన్ను సిగ్గుపడేలా చేస్తున్నావు. రాబోయే కార్తీక మాసంలో నీవు నదీ స్నానం చేసి శివకేశవులను దర్శించి దేవాలయంలో దీపారాధన చేసి నీ పాపాలు పోయి మోక్షం లభిస్తుంది అని బోధించాడు. కార్తీక వ్రతాన్ని హేళన చేసిన శివశర్మ తండ్రి మాటలు విని శివశర్మ తండ్రి స్నానం మురికిని పోగొట్టడానికే కదా, పూజలు చేసినంత మాత్రాన దేవుడు కనిపిస్తాడా? దీపాలు ఇంట్లో పెట్టుకుంటే మంచిది కదా, గుడిలో వెలిగించడం దేనికి అంటూ కార్తీక వ్రతాన్ని, దీపారాధని హేళన చేశాడు. దీనికి తండ్రి కోప్పడి కుమారుని అజ్ఞానానికి ఆగ్రహించిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని చులకన చేస్తున్నావు, కావున నువ్వు అడవిలో రావి చెట్టు త్వరలో ఎలుక రూపంలో బ్రతుకుదువుగాక అని శపించెను. శాపానికి భయపడిన శివశర్మ తండ్రి కాళ్ళపై పడి క్షమించమని, శాప విమోచనం ఉపాయం చెప్పమని వేడుకున్నాడు. వేడుకున్నాడు. దానికి తండ్రి, నువ్వు మూషిక అంటే ఎలక రూపంలో ఉండి ఎప్పుడు కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడే నీ నీచ జన్మ పోయి నిజ రూపం కలుగుతుంది అని చెప్పాడు. మూషిక రూపం విముక్తి ఇప్పుడు ఎలా జరిగిందో చూద్దాం. శాపం కారణంగా శివశర్మ ఎలుకగా మారి కావేరీ నదీ తీరంలో ఉన్న ఒక రావి చెట్టు త్వరలో నివసించసాగాడు. అదే సమయంలో విశ్వామిత్ర మహర్షి శిష్యులతో కలిసి కావేరీ స్నానం చేసి ఆ రావి చెట్టు నీడలో కూర్చుని వారికి కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నాడు. ఈ పురాణ శ్రవణం శివశర్మ అనే ఎలుక చెవిలో పడింది. కార్తీక మహత్యాన్ని వినడం ద్వారా ఎలుకకు జ్ఞానోదయం కలిగి ఆ శాపం తొలగిపోయింది. అతని పూర్వ రూపం మనుష్య రూపం వచ్చింది. కిరాతకుడికి కూడా మోక్షం ఎలా జరిగిందో చూద్దాం. ఇంతలోనే పురాణం వినడానికి దూరంగా నక్కి ఉన్న ఒక కిరాతకుడు అంటే వేటగాడు కూడా ఈ సంఘటనను, పురాణం యొక్క గొప్పతనాన్ని కళ్ళతో చూసి చెవులతో విన్నాడు. ఆ కిరాతకుడు కూడా కార్తీక పురాణ శ్రవణ మహిమ వలన తప్పులు తెలుసుకొని మోక్షం పొందాడు. పొందాడు. ఓ జనక మహారాజా, ఇలా కార్తీక మాసంలో పురాణం వినడం ద్వారా కేవలం శివశర్మకు కిరాతకుడే కాదు, ఈ మాసంలో వ్రతం ఆచరించి ఉసిరి చెట్టు కింద వనభోజనం, పురాణ శ్రవణం చేసిన వారికి సిరి సంపదలు, పరలోక మోక్షం తప్పక కలుగుతాయి అని వశిష్ఠుడు ఉపదేశించాడు.
నేటి కథలో శివశర్మ మూషిక రూపంలో ఉన్న కార్తీక పురాణ శ్రవణం ద్వారా మోక్షం పొందాడు. మనం మనుషులుగా పుట్టి ఈ పుణ్యమాసంలో పురాణాన్ని వింటున్నాం, ఆచరిస్తున్నాం. అందుకే ఈ కార్తీక మాసం మనకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం. రైతులుగా గుర్తించుకోండి, ఉసిరి చెట్టును పూజించండి, వనభోజనం చేయడం. ఉసిరి చెట్టును పూజించండి, వనభోజనం చేయటం అనేది మన ప్రకృతి, మన వ్యవసాయాన్ని, మన ధార్మిక ధర్మాన్ని గౌరవించడమే. ప్రతి ఒక్కరూ ఉసిరి చెట్టును నాటి ఈ మాసంలో ఆ చెట్టు నీడన ఒక్కరోజైనా భుజించి పుణ్యాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు.